వేసవిలో గ్రామాల్లో మంచినీటి సమస్య తలెత్తకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి అన్నారు. కొల్చారం మండల కేంద్రంలో నిర్వహించిన మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొన్నారు. కొల్చారం మండలం కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో కొల్చారం ఎంపీపీ గొరబోయిన మంజులా కాశీనాథ్ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అధికారులు తమ తమ నివేదికలను సభ ముందు చదివి వినిపించారు. ఉచిత విద్యుత్ జీరో బిల్లుల విషయంపై సభలో విద్యుత్ ఏఈ మహమ్మద్ అలీని ఎంపీపీ మంజుల కాశీనాథ్ సమస్యను అడిగారు. అలాగే జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ వేసవిలో గ్రామాల్లో విద్యుత్ అంతరాయం లేకుండా చూసుకోవాలని విద్యుత్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కృషి చేయాలని, గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అనంతరం మొదటిసారి సర్వసభ్య సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే సునీతారెడ్డిని ఎంపీపీ మంజుల కాశీనాథ్, జెడ్పీటీసీ మేఘమాల సంతోష్ శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ అల్లు మల్లారెడ్డి, ఎంపీడీఓ లక్ష్మీ నరసింహులు, తహసీల్దార్ గబర్మియా, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మండలికి సంబంధించిన అధికారులే ఉన్నారు. రానున్నది మన ఎండాకాలం, ఇప్పటికే చాలా బోర్లన్నీ కూడా కొలాప్స్ అయిపోతున్నాయి, నీళ్ళు కూడా తగ్గుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా తాగునీటి సమస్య ఉత్పన్నం కాకుండా మనం ఆల్రెడీ మిషన్ భగీరథ ద్వారా మనం నీళ్ళు అందిస్తూ ఉన్నాం. కానీ దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్పినట్టుగా మనకు కొన్ని ప్రపోజల్స్ కూడా మూవ్ చేయడం జరిగింది. మరి ఎక్కడైతే వాటర్ పైప్ లైన్ కానీ లేకుంటే పంప్ సెట్స్ సంబంధించిన అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ప్రపోజల్స్ మూవ్ చేయడం జరిగింది. అవి తొందరలోనే శాంక్షన్ కూడా రావడం జరుగుతుంది. మరి ఇంకా కూడా ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా అధికారుల దృష్టికి తీసుకురావాల్సిందిగా మరి తెలియజేయడం జరుగుతుంది. మా దృష్టికి కూడా తీసుకొస్తే మేము మరి పై స్థాయిలో మాట్లాడి ఆ సమస్య పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా మిషన్ భగీరథ ఈగలకు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా మంది సర్పంచ్లు ప్లస్ ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు కూడా వాళ్ళకు మిషన్ భగీరథ ద్వారా కొల్చారం నుంచి అటు కింద ఉన్నటువంటి గ్రామాలకు ఎనగండ్ల వారంతా కూడా వెళ్ళట్లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి దానికోసం సపరేట్ లైన్ దుంపలకుంట నుంచి సపరేట్ లైన్ వేయిస్తే అప్పుడు వారికి డైరెక్ట్గా నీళ్ళు వస్తాయి, సమస్య పరిష్కారం అవుతుందని చెప్తున్నారు. అది ప్రపోజల్స్ రెడీ చేసి ఇవ్వాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా మనకి ఇంకా ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా మన మండలానికి సీసీ రోడ్స్ రావడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి ప్రోటోకాల్ పద్ధతి ప్రకారంగా ఏఈలు గైడ్ చేస్తూ మరి వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయించాల్సింది, మన వర్క్ స్టార్ట్ చేయించాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. మరి ఇంకా కొన్ని సమస్యలు మనం ఇక్కడ ప్రస్తావించుకోవడం జరిగింది. ప్రజాప్రతినిధులుగా వారు మరి కొన్ని సమస్యలు ఈ సభ వేదిక పైన లేవనెత్తడం జరిగింది. అధికారులు దానిపైన శ్రద్ధ వహించాలి. మళ్ళీ మూడు నెలలకు ఒకసారి వచ్చేటువంటి మీటింగ్లో మళ్ళీ చూసుకుందాంలే అని కాకుండా ఇప్పుడు వచ్చినటువంటి సమస్యకి ఇప్పుడే పరిష్కారం చేయించాల్సిందిగా నేను మీ అందరికీ కోరుతా ఉన్నా. మీకు దా సమస్య పరిష్కారంలో ఏమైనా ఇబ్బంది
ఇది ఎండాకాలం కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
నీటిపారుదల శాఖ నుంచి కూడా, ఎందుకంటే బోర్లు కూడా పోయడం తక్కువైనాయి కాబట్టి మనం మిషన్ భగీరథ నుంచి వాటర్ సప్లై కూడా అన్ని గ్రామాలకు అందేలా చూడాలి. అది కాకుండా అది అందకపోతే అందరినీ ఎడల ట్యాంకర్లు కూడా అందుబాటులో ఉంచేలా చూసుకోవాలని మన ఆఫీసర్కి ఆఫీసర్లకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే విద్యుత్ శాఖ కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ఎండాకాలంలో కరెంటు కోత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకు వరి పంట తొందరలోనే వచ్చే టైం ఉంది, ఒక నెల నెల పదిహేను రోజుల్లో మన చేతికి అందబోతుంది కాబట్టి కరెంటు కోత వస్తే చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది వ్యవసాయదారులు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది జరగకుండా కరెంటు ఏదైనా ప్రాబ్లం వస్తే తొందరగా సరిచేసి రైతులు కానీ ఇంకెవరైనా కానీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి వాళ్లకు సమాధానం ఇవ్వాల్సిందిగా కూడా మన విద్యుత్ శాఖ వారిని కూడా కోరడం జరుగుతుంది. అలాగే అలాగే వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖలో కూడా పంట కోసే ముందు కూడా కొన్ని.